స్టేషన్ కింద కరెంటు చాలా ఇబ్బందిగా ఉంది. నాది గాజులపల్లె సబ్ స్టేషన్ కింద మోటార్లు ఉన్నాయి, మళ్ళీ పచ్చర్ల సబ్ స్టేషన్ కింద మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రాత్రి పన్నెండుకి వచ్చి ఒకటి ఫీడర్ అని చెప్పేసి రాత్రి పన్నెండుకి వచ్చి తొమ్మిదికి పోతుంది. రాత్రి పన్నెండుకి పోయి వ్యవసాయదారుడు ఏ విధంగా నీళ్లు కట్టాలా? పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఏం సబ్ స్టేషన్ కొలితే తిమ్మాపురం కరెంటు పోతుంది, ఇక్కడ నుంచి తిమ్మాపురం వాళ్ళ ట్రబుల్ నుండి కరెంటు పోతుంది. నాలుగు రోజులు ఉన్నారు, నాలుగు రోజులు పోయింది, ఒక వారం పోయింది, మళ్ళీ కంటిన్యూ అట్టనే నడుస్తుంది. మాకు కూలి మంచి దొరకపోవాలనే చాలా ఇబ్బంది అవుతుంది. ఏ పూర్తి ఘోరాది ఘోరంగా పరిస్థితి తయారైంది. వ్యవసాయదారుడు ఏ రకంగా బయటికి రావాలా, ఏ రకంగా కట్టుకోవాలా నీళ్లు? రాత్రి పన్నెండుకి వచ్చి పాములేంది, పందులు గిందులు అన్నీ కానొస్తున్నాయి. కూలి మంచి దొరకపోవాలంటే కూలి మంచి రాకున్నాడు. ఒక్కరే రైతు పోవాలంటే ఎన్ని చట్లకు పోవాలా, ఏకత పోవాలా? అది సమస్య మాకు తీరాలని మేము చెప్తుంటే ఈ రెండు నాలుగు మూడు నాలుగు అంటున్నారు, అట్నే జరుగుతూ పోతుంది. ఈ సమస్యను ఏఈ కాడికి, ఏడి కాడికి, డిఈ కాడికి తీసుకుపోయి మాకు సత్వరం పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళకి ఇచ్చి వాళ్ళు సుఖంగా బతకాలా, మనమేమో ఒక పొద్దునాలా?
మనమేమో కష్టం చేయాలా?
నేను జనరేషన్ అనేది
అవును అవును నాకు అర్థమైంది. మన సప్లై చేసుకున్నందుకు వాళ్ళు తీసుకోవాలి.
వాళ్ళే వాళ్ళే
వాళ్ళు
వాళ్ళ
మాట కావాలి కదా
ఇబ్బంది
అవసరానికి మనం తీసుకున్నారు,
పరిస్థితి.
వాళ్ళకు పగులు ఇడిసిరి,
మనం సఫర్ అవుతున్నాం.
మనం సెపరేట్ అవుతున్నాం, వాళ్ళు
ఇబ్బంది పడుతుంది వాళ్ళే కదా.
వాళ్ళే వాళ్ళ టైం వాళ్ళు.
ఇబ్బంది పడాలి కదా, వాళ్ళకు మూడు గంటలు ఇవ్వచ్చు
మళ్ళీ వాళ్ళకి ఏదో ఇబ్బంది పడితే
వాళ్ళకే
కదా.
వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది
ఎత్తిరి.
నేను
పడాలి, మనం ఇబ్బంది
అది
చెప్పేది
పడేది
కరెక్టేలే.
వాళ్ళు మూడు గంటల నుంచి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. వాళ్ళు ఏమంటారు, మాకు రాత్రి వచ్చినా సరిపోతుంది, మాకు అన్ని తోటలు ఉన్నాయి, ఏముంది రాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా ఏం కాదు, వాళ్ళకు మూడు గంటలు సరిపోతుంది కదా.
వాళ్ళకేం
నేను అనేది పరిస్థితి
అవును అవునులే, అది కరెక్టేలే.
కేవలం మన దానికే పెట్టినారు కదా, వాళ్ళకి
అది అడగలే అయితే ఈయన్ని.
వాళ్ళకు మూడు గంటలు కలపచ్చు కదా.
ఇచ్చొచ్చు కదా అని
మన సప్లై తీసుకొని వాళ్ళు వాళ్ళు కరెక్ట్ వాళ్ళ టైం వాళ్ళు పగులు కూడా ఇచ్చుకుంటున్నారు.
వాళ్ళు వాడుకుంటున్నారు కదా. మళ్ళీ మనకు.
ఇచ్చి ఇచ్చినట్టుగా మనం సఫర్ అవుతున్నాం.
మళ్ళా.
మనం మనం ఇబ్బంది పడి మనం ఇబ్బంది పడుతున్నాం. రాత్రులు పోయి ఎత్త పోయి ఏం పందులు వస్తున్నాయి.